హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to మనసున మనసు. ఇక ఈరోజు కథ వచ్చేసి పల్లెటూరు అబ్బాయి పట్నం అమ్మాయి. కథలోకి వెళ్దామా మరి? తను దేని గురించి బాధపడుతుందో తెలుసుకుని ఆ బాధను తీరిస్తే తన బీపీ కూడా కంట్రోల్లోనే ఉంటుంది అని చెప్పి తనకి మెడిసిన్స్ రాసిస్తాడు. సరేలే వెళ్ళి ఈ మెడిసిన్స్ తీసుకుని రా అని అంటాడు డాక్టర్. డాక్టర్ శేఖర్ అంటే వైదేహి గారి అక్క కొడుకు. మెడిసిన్స్ తీసుకుని రమ్మని చెప్పి హరిని బయటికి పంపిస్తాడు డాక్టర్ శేఖర్. హరి బయటికి వెళ్ళిన తర్వాత శేఖర్ వచ్చి వైదేహి గారి దగ్గరికి, ఏంటి పిన్ని ఇంత సడన్గా చెబితే ఎలా? నా ప్లేస్లో ఇంకొక డాక్టర్ ఉంటే ఏమయ్యేదో తెలుసా? జానకి ఫోన్ చేసి చెప్పబట్టి సరిపోయింది, లేకపోతే దొంగలా బయటపడిపోయేదానివే నువ్వు మన హరి దగ్గర అని నవ్వుతూ ఉంటాడు శేఖర్. మరి ఏం చేయమంటావురా, పెళ్ళి చేసుకోమంటేనేమో ఏ సమాధానం చెప్పడు, అందుకే ఈ ప్లాన్ వేయాల్సి వచ్చింది. అక్కడ గుడిలో పంతులు గారు చెప్పింది బాగానే నమ్మాడు, కాకపోతే వాడికి ఎక్కడో డౌట్ వచ్చింది, అందుకే కారు హాస్పిటల్ రూట్కి వచ్చింది. కారు హాస్పిటల్ రూట్కి రావడంతోనే నేను వైదేహికి మెసేజ్ చేశాను, తనేమో నీకు ఫోన్ చేసింది. ఇంకా ఎన్ని తిప్పలు పడాలో ఏంటో
అని అంటుంది వైదేహి. అయినా అదృష్టం బాగుంది కాబట్టి జానకి ఫోన్ చేసిన టైంకి నువ్వు ఉన్నావు.
లేదు అంటే ఇంకో డాక్టర్ ఉంటే అప్పుడు ఉండేది నాకు. వాడు మళ్ళీ జన్మలో పెళ్ళి చేసుకునేవాడే కాదు. పెళ్ళి అన్న మాట కూడా వాడి నోట వచ్చేది కాదు అని అంటుంది వైదేహి. అయినా ఏంటో మన వాడికి పెళ్ళి చేయడానికి మనము ఇన్ని బాధలు పడాల్సి వస్తుంది.
పోనీ ఏ అమ్మాయినైనా ప్రేమించి మోసపోయి ఇలా తయారయ్యాడా అని అనుకుందాం అనుకుంటే వాడేమో పరాయి అమ్మాయిని
పరాయి అమ్మాయి వైపు కన్నెత్తి కూడా చూడడు.
సరేలే పిన్ని, ఇక నేను చెప్పాల్సింది అంతా చెప్పాను, భయపెట్టాల్సినంతవరకు భయపెట్టాను, ఇక మనవాడు ఏం చేస్తాడో చూడాలి అని వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో హరి వస్తాడు. కానీ వీళ్ళ మాటలు వినడు. హరి తీసుకొచ్చిన మెడిసిన్స్ తీసుకుని జానకికి ఇంజెక్షన్ చేసి, ఏం పర్లేదు, ఇప్పుడు తనని ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకోండి అని అంటాడు డాక్టర్ శేఖర్. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్. ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. Please friends, support me and like, share and subscribe చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్.